ఏ రూపాన్ని పిలిచినా దేవుడు ఒక్కడే, మేము నమ్ముతాము. అన్ని మతాలు ఒకటే. మన హిందూ దేశం అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని దైవాలకు సమానంగా పూజిస్తాం.
newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం కలియుగ ప్రత్యక్ష దైవంగా కీర్తిగాంచిన పవిత్రమైన టీటీడీపై వైసీపీ నాయకులు చేస్తున్న అసత్య ఆరోపణలు మానుకోవాలని పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మామిడి గోవిందరావు అన్నారు. తిరుమల గోశాల నిర్వహణపై వైసీపీ నాయకుడు భూమాన కరుణాకర్ రెడ్డి చేసిన అసత్య ఆరోపణలపై ఈరోజు పాతపట్నం నియోజకవర్గం కేంద్రంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే గత వైసీపీ పాలనలో టీటీడీ వ్యవస్థను పూర్తిగా భ్రష్టు పట్టిస్తే అనతి కాలంలోనే టీటీడీ పవిత్రతను, భక్తుల మనోభావాలను కాపాడిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని అన్నారు. అలాగే టీటీడీ చైర్మన్లుగా, కీలక ఉద్యోగస్తులుగా అన్య మతస్థులను నియమించింది వైసీపీ ప్రభుత్వం కాదా అని ప్రశ్నించారు. వైసీపీ నాయకులు తక్షణమే క్షమాపణలు చెప్పి టీటీడీపై భక్తుల మనోభావాలు దెబ్బతినేలా ఇకనైనా అసత్య ప్రచారాలు మానుకోవాలని హెచ్చరించారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. టీటీడీ మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం మీద మీరు చూసుంటారు అసత్య ప్రసారాలు చేస్తూ భూమన కరుణాకర్ రెడ్డి మొన్న మీడియాలో నిన్న మొన్న విడిచి మీరు చూసుంటారు చాలా విషయాలు. అసలు ఎందుకు వాళ్ళకి హిందూ దేవుళ్ళ మీద అంత పగ? ప్రపంచ దేశాలు గర్వించదగ్గ టెంపుల్ తిరుమల తిరుపతి దేవస్థానం మీ అందరూ తెలుసు. కోట్లాది మంది శ్రీ వెంకటేశ్వర నామం పలికితేనే పుణ్యం వస్తుంది, జన్మం సార్థకమవుతుందని చూసిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. అలాంటి టెంపుల్ మీద ఈ భూమన కరుణాకర్ రెడ్డి గోవుల గురించి ఎక్కడో చెడిపోయిన గోవులతో కలేబరాలు తెచ్చి ఫోటోలు చూపించి అసత్య ప్రసారం చేస్తున్నారు. ప్రపంచ దేశాలు కూడా ఒక ఆవుని కోటి దేవతలతో సమానంగా పూజిస్తాం మనం అందరం ముందు. అలాంటి ఆవుల గురించి, కలేబరాల గురించి ఎక్కడో తెచ్చి చూపిస్తూ తిరుమలలో ఆవులు చనిపోతున్నాయి, దానికి ప్రత్యేక సంరక్షణ లేదు, దానికి జియో ట్యాగింగ్ లేదు, వాటికి సరైన వైద్య సదుపాయాలు లేవని చెప్పి అసత్య ప్రసారాలు చేస్తూ తిరుమల తిరుపతి తాలూగా ప్రత్యేకతను మంటగలుపుతున్నారు భూమన కరుణాకర్ రెడ్డి.
మీ హయాంలో ఏం జరిగింది? తిరుపతి దేవస్థానం కొండపైన హిందూ మత ప్రచారాన్ని ఆపి క్రైస్తవ మత ప్రచారాన్ని ఎలా మీరు పెట్టారు? మీ అందరికీ తెలుసు ఆనాడు మీ నాయకుడు ఏమయ్యారని చెప్పేసి. ఆ నాయకుడు ఏమి హిందువుల్ని ఎలా దూషించడం వల్ల ఈ రోజు ఆ నాయకుడు ఎక్కడున్నాడో మీ అందరికీ తెలిసిన విషయమే. దయచేసి తప్పుడు ప్రచారాలు మానుకోండి. ప్రతి ఆవుకు జియో ట్యాగింగ్ ఉంది. ప్రతి ఆవులు కూడా ఉన్నవి. వాటి తాలూకా ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎన్ని క్యాలిక్యులేషన్ ఉన్నాయి, జనన మరణ దోపత్రాలు కూడా ప్రతి ఆవుకు ఉన్నాయి. తమరు అన్నారు ఒకటి, ఆవు చనిపోతే పోస్ట్ మార్టం రిపోర్ట్ లేదని. ఆవు ప్రమాదంలో కానీ లేకపోతే ఇంకో విధంగా చనిపోతే ఓ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉంటుంది. కానీ న్యాచురల్ డెత్ పోస్ట్ మార్టం report ఎక్కడైనా ఏ ఏ దేశంలోనే ఉందా ఆవులకి? అంటే మీరు చెప్పినవన్నీ అవాస్తవాలు, తప్పిదాలు. ఇకనైనా మానుకోండి. మీ క్రైస్తవ మతం మీరు ప్రసారం చేసుకోండి, దాన్ని తప్పు ఎవరు ఏమనరు. కానీ హిందూ మత మతాన్ని మాత్రం కానీ టీటీడీ విషయంలో కానీ అసత్య ప్రసారాలు మాత్రం దయచేసి చేయకూడదు. ఏ రూపాన్ని పిలిచినా దేవుడు ఒక్కడే, మేము నమ్ముతాము. అన్ని మతాలు ఒకటే. మన హిందూ దేశం అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని దైవాలకు సమానంగా పూజిస్తాం. అదే ఎవరి సాంప్రదాయాలు వాళ్ళవి. దయచేసి ఇక్కడ నుంచి టీటీడీ విషయంలో కానీ మళ్ళీ ఒకసారి కానీ ఇది రిపీట్ అయితే మాత్రం బాగుండదు. చాలా బాధ అనిపిస్తుంది. ఎవరి హయాంలో జరిగింది? మీరు క్రైస్తవుడే ఉండి టీటీడీ చైర్మన్గా ఎలా చేశారు మీరు? కోట్లాది మంది ఆరాధ్య దైవంగా పూజిస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడే తప్పిదాలు ఎవరు మీరు కావా? అన్ని మత ప్రసారం చేసేది మీరు కాదా? మీ హయాంలో ఎన్ని ఆవులు చనిపోయాయి మీకు తెలీదా? తిరుపతి తిరుపతి దేవస్థానం ప్రసాదం కూడా తుదకు దాన్ని గాలిలో కలిపి దాన్ని కూడా నెయ్యి కాని నెయ్యితో మీ చేసింది మీరు కారా? మీరు చేసిన గత ఐదు సంవత్సరాల తప్పిదాలు ఈరోజు ఎవరి మీద మీ తప్పులు మీరు కప్పిపుచ్చుకోవడానికి ఎవరి మీద అభండాలు వేస్తారు?